హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మేము ముందుకి మంచిగా గేటెడ్ కమ్యూనిటీలో మంచిగా house constructions and open plots available ఉన్నటువంటి ఒక మంచి ప్రాజెక్ట్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. ఇక ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ దగ్గర నుంచి ఎలాంటి కమిషన్స్ తీసుకోబడవు. డైరెక్ట్ ఓనర్ కంపెనీ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలన్నా ఎవ్రీథింగ్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Audio Jungle.
ఇక మనం ఫస్ట్ ఈ ప్రాజెక్ట్ యొక్క హైలైట్స్ విషయాల గురించి మాట్లాడుకున్నట్లయితే చూస్తున్నారు కాండి, మనకి మొత్తం డెవలప్మెంట్స్ ఆల్ కంప్లీట్ అయిపోయినాయి. మంచి సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ వాటర్ కనెక్షను, మనకి డ్రైనేజ్ కనెక్షను, కరెంట్ కనెక్షన్ కూడా అవైలబుల్లో ఉంది. ప్రెజెంట్ ఇగోండి హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మంచిగా ఇగోండి open plots and independent houses అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఇక్కడ డూప్లెక్స్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఏమన్నా కూడా చేసిస్తారు. ఇక మరిన్ని విషయాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఈ హౌస్ లో మనకి 4 పార్కులు అయితే అవైలబుల్లో ఉన్నాయి. టోటల్ కంప్లీట్ అయినటువంటి పార్కులు. మనకి క్లబ్ హౌస్, మనకి జిమ్ ట్రైనింగ్ సెంటరు, అలాగే మనకి చిల్డ్రన్స్ ప్లే ఏరియా, అలాగే ఇండోర్ గేమ్స్ ఆడుకునేటువంటి మంచిగా చూస్తున్నారు కాండి. ఇది వచ్చేసి మనకి క్లబ్ హౌస్. ఈ క్లబ్ హౌస్ లో కూడా ఎవ్రీథింగ్ అన్ని అయితే అవైలబుల్ లో ఉన్నాయి. చుట్టూ పార్క్ తోటి మంచిగా గేటెడ్ కమ్యూనిటీ అండి ఇది. ఇక మీరు గనక ఫస్ట్ మనం ఒక దీంట్లో కడుతున్నటువంటి ఒక మోడల్ హౌస్ అయితే చూసేద్దాం. తర్వాత మరిన్ని విషయాలు ఈ ప్రాజెక్ట్ గురించి అయితే తెలుసుకుందాం. ఫస్ట్ అయితే హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కాండి, ఈ హౌస్ వచ్చేసి మనము ప్రెసెంట్ ఒక మోడల్ హౌస్ దగ్గర అయితే ఉన్నాము. దీంట్లో ఆల్రెడీ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ అయ్యి ప్రెసెంట్ పీపుల్స్ అయితే స్టేయింగ్ అయితే ఉంటున్నారు. ఇక దీంట్లో మోడల్ హౌస్ వచ్చేసి మనం ఎలా ఉంటుంది ఏందనేది పూర్తిగా తెలుసుకుందాం. చూస్తున్నారుగా మనకి ఈ హౌస్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ చూస్తున్నారుగా మంచిగా ఈజీగా ఒక పెద్ద కారు కూడా పార్కింగ్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే మనకి అవైలబుల్ లో ఉంది. ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారుగా మనకి ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ అండి. మనకి సంపు అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి మనకి వాటర్ సంపును అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ బోర్ ఆప్షన్ కూడా అవైలబుల్ లో ఉందండి. మీకు విత్ వాటర్ కి అయితే ఎటువంటి సమస్య లేదు. మీకు మున్సిపల్ వాటర్ కూడా ప్రెసెంట్ అవైలబుల్ లో ఉన్నాయి. మీకు బోర్ కూడా అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేశారు. ఫ్యూచర్ లో కూడా ఎటువంటి ఇష్యూ రాకుండా. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, మంచిగా మనం ఇది వచ్చేసి పార్కింగ్ లో ఉన్నాము. పార్కింగ్ లో కూడా మనకి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి మనకి పైన ఫాల్ సీలింగ్ అయితే చేశారు. మనకి చుట్టూ టైల్స్ తోటి మంచి అందంగా డిజైన్ చేసి మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి మనకి డోర్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. చూస్తున్నారుగా గ్లాస్ ఫిట్టింగ్ తోటి బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. ఇక మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నట్లయితే చూస్తున్నారుగా ఇది వచ్చేసరికి మనకి హౌస్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మంచిగా డైమెన్షన్స్ 133 గజాలలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మనకి 1 మనకి ఒక 100 ఇంచెస్ టీవీ పెట్టుకునేంత స్పేషియస్ గా కూడా ఉంది. మనకి ఇక్కడ టీవీ పాయింట్, మనకి స్పీకర్లు ఏమైనా పెట్టుకోవాలనుకున్నా, ఏమన్నా అందంగా డిజైన్ చేసుకోవాలన్నా కూడా మంచి ఇక్కడ గ్రానైట్ బండతోటి కింద డిజైన్ చేసి అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా మనకి ఈజీగా 2 సోఫాలు అయితే వేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనకి డైనింగ్ సెక్షన్ గా అయితే డిజైన్ చేశారండి. ఇక్కడ మనకి లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి మంచిగా చూస్తున్నారుగా సెల్ఫ్లు, హ్యాండ్ వాష్ ఇట్లా ప్రతి ఒక్కటి మనకి ఇక్కడ అయితే ప్రొవైడ్ చేశారు విత్ ప్లాట్ఫామ్ తోటి. ఇక ఇది చూసుకున్నట్టయితే మనకి కిచెన్ అండి. ఈ కిచెన్ కూడా ఈజీగా ముగ్గురు అయితే ఈజీగా వర్క్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉంది. మంచి సెల్ఫ్లతో అయితే చేశారు. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ కూడా మనకి గ్రానైట్ అండ్ సైడ్ కూడా మనకి చూస్తున్నారుగా గ్రానైట్ తోటి డిజైన్ చేశారు. అందంగా మనకి డిజైన్ చేశారు క్వాలిటీ తోటి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి ఈ స్పేస్ వచ్చేసరికి మనకి ఈస్ట్ డోరు, ఇక్కడ కిచెన్ పక్కన కూడా ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది 100% వాస్తుతో క్లిస్టర్ క్లియర్ గా మీకు ఎటువంటి సమస్యలు లేకుండా ప్రజెంట్ మంచి ప్లానింగ్ తోటి అయితే ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది పూజ రూము. పూజ రూమ్ కూడా మంచిగా డిజైన్ చేశారు. 2 స్టెప్స్ గా పెట్టి మనకి చుట్టూ టైల్స్ కూడా మంచిగా దేవుడి విగ్రహాలతోటి మంచిగా డిజైన్ చేసినటువంటి టైల్స్ తోటి అయితే మనకు ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఇది వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అండి. ఈ బాత్రూమ్ వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇదిగోండి పైన వాల్ పుట్టితో సహా ఎవ్రీథింగ్ అన్ని పెట్టి టైల్స్ ప్లేస్ చేసి మనకి ఇక్కడ బాత్రూమ్ యాంటీ స్కిడ్ టైల్స్ అయితే యూజ్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఒక కింగ్ సైజ్ బెడ్ వేసుకోవచ్చు. అలాగే మనం అక్కడ బీరువా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనకి డ్రెస్సింగ్ టేబుల్ ప్లేస్ చేసుకోవచ్చు. ఎవ్రీథింగ్ అన్ని సరిపోయేంత స్పేషియస్ గా మనకి మంచి డైమెన్షన్స్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక దీనికి చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్, మనకి బెడ్రూమ్ కి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇది కూడా వచ్చేసి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. చూస్తున్నారు కాండి, ఇక్కడ రైట్ సైడ్ మనం లోపలికి ఎంటర్ అవ్వగానే వాస్తు ప్రకారంగా దానికి ఉండాల్సిన విధంగా చేసి మనకి ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా డిజైన్ చేశారు. ఇది కూడా మనకి fall ceiling with LED lights తోటి మనకి ఇక్కడ కబోర్డ్స్ పెట్టుకోవడానికి కూడా మనకు అనుగుణంగా ఉండేటట్టు క్లియర్ గా మంచి మెజర్మెంట్స్ తోటి మనకి చేసి మనకి ఇదిగోండి ఈ సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇక్కడ కూడా మంచిగా ఒక డబుల్ కట్ బెడ్ కూడా వేసుకునే అవకాశం అయితే ఉంది. మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక్కడ ఇక మనకి హౌస్ మొత్తం విండోస్ వచ్చేసరికి మనకి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే దానికి సేఫ్టీగా మనకి గ్రిల్స్ కూడా ప్రొవైడ్ చేసి మనకి హౌస్ అయితే చేశారు. చూశారు కాండి, హౌస్ మొత్తం మంచిగా ప్లానింగ్ తోటి మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి ఎక్కడ డస్ట్ వాడకుండా మంచి సిమెంట్ యూజ్ చేసి మంచిగా లైటింగ్ కానీ వైరింగ్ కానీ ఎవ్రీథింగ్ అంతా నెంబర్ 1 A1 grade quality తోటి అయితే మనకి కన్స్ట్రక్షన్ చేసి కంపెనీ వాళ్ళు అయితే మనకి కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక చూసారుగా మనం మిగిలిన ఈ ప్రాజెక్ట్ లో ఇంకా ఉన్నటువంటి మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నటువంటి మంచి మంచి హైలైట్స్ కూడా పూర్తిగా తెలుసుకుందాం పదండి.
చూస్తున్నారు కండి, ఈ వెంచర్లో మనకు ఓపెన్ ప్లాట్స్ కూడా ప్రెసెంట్ అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మినిమం ఒక ప్లాట్ సైజ్ వచ్చేసరికి 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి అయితే కస్టమర్కి అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి మనం చూస్తున్నటువంటి ఈ ప్లాట్ వచ్చేసరికి 150 square yards, 30 into 45 dimensions లో మనకి ప్లాట్ అయితే అవైలబుల్లో ఉంది. మనకి east and west open plots అయితే ఉన్నాయి. ప్లాట్ ముందు అయితే మనకి సీసీ రోడ్ కలిగినటువంటి ఒక 30 ఫీట్ రోడ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కాండి, ప్లాట్ నుండి మనకి డ్రైనేజ్ అయినా ఇతర ఇతర ఏ కనెక్షన్ అయినా యూజ్ చేసుకోవడానికి మంచి స్పేస్ కూడా మార్జినల్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇలాగే మీకు పార్కులు, చిల్డ్రన్స్ ప్లే ఏరియా, ఎవ్రీథింగ్ అన్ని ఫెసిలిటీస్ హౌస్ తీసుకున్నా ఉన్నాయి, ప్లాట్ తీసుకున్నా ఉన్నాయి. మీరు ప్లాట్ తీసుకున్న తర్వాత హౌస్ కన్స్ట్రక్షన్ చేసి మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ చేయమన్నా కూడా తప్పకుండా కంపెనీ అయితే దాని గురించి మాట్లాడి మీతోటి నిర్ణయం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ వెంచర్ లో హౌస్ ధర విషయానికి వచ్చేసరికి మనకి 68 lakhs చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. తప్పకుండా మీరు విజిట్ చేసిన తర్వాత నచ్చి కూర్చొని కంపెనీతో డిస్కషన్ చేసుకుంటే తప్పకుండా మీకు నెగోషియబుల్ అయితే ఉంటుంది. డైరెక్ట్ నేను వీడియోలో కంపెనీ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు డైరెక్ట్ ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా వీడియో నెంబర్కి అయితే, వీడియోలో కనిపిస్తున్న కంపెనీ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు దగ్గరుండి మీకే వాళ్ళు సైట్ విజిట్ చేపిస్తారు. అలాగే మీరు గనక తప్పకుండా ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. మనం పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి, క్విక్గా రెస్పాండ్ అవ్వచ్చు. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్కైనా మంచిగా అవుటర్ రింగ్ రోడ్కి దగ్గరలో, మంచిగా సిటీకి దగ్గరలో మంచి ప్రాజెక్ట్ కోసం చూస్తున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోను వాళ్ళకి షేర్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా రిఫర్ చేయండి. ఇక ఈ ప్లాట్ గజం ధర విషయానికి వచ్చేసరికి కూడా మనకి గజం 29,500 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు ప్లాట్ విజిట్ చేసిన తర్వాత ఓనర్స్ తో మాట్లాడుకుంటే తప్పకుండా దీంట్లో కూడా మనకి నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక మనం ఈ వెంచర్ లో ఉన్న హైలైట్ లొకేషన్స్ అయితే చూసేద్దాం పదండి. మరొకసారి చెప్తున్నాను, ఈ వెంచర్ లో హైలైట్స్ ఏంటంటే మనకి డెవలప్మెంట్స్ వచ్చేసరికి చాలా అంటే చాలా అద్భుతంగా చేశారు. మంచిగా ఇగోండి చూడండి, ప్రతి ఒక్క ప్లాట్ ముందు కానీ ఇంటి ముందు కానీ మంచిగా పూల చెట్లు అయితే పెట్టారు. అలాగే water connection, drainage connection, current connection, everything all facilities ready to move ప్రతి ఒక్కటి కంప్లీట్ చేసి రెడీ టు ఆక్యుపై విధంగా మనకి కంపెనీ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇక ఈ ప్రాజెక్ట్ ఎక్కడుంది ఏంది అనేది పూర్తిగా తెలుసుకుందాం పదండి. ఈ వెంచర్, ఈ ప్రాజెక్ట్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి కీసరా మండలంలో మనకి కుందనపల్లి విలేజ్ అనే విలేజ్ కి ఆనుకొని మనకి ప్రాజెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. విలేజ్ కి జస్ట్ మనకి ఆనుకొని అయితే ఈ ప్రాజెక్ట్ చేయడం జరుగుతుంది. మంచి residential area, full secured and మంచి సరౌండింగ్స్ మంచి పీస్ఫుల్ గా ఉన్నటువంటి లొకేషన్స్ లో మనకి ఈ వెంచర్ అయితే చేశారు. ఇక ఈ వెంచర్ నుంచి ORR exit number 8కి వచ్చేసరికి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే అయితే మనమైతే వెళ్ళిపోవచ్చు. అలాగే మనకి ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్స్ కేవలం ఒక 5 to 10 minutes డిస్టెన్స్లలోనే మనకి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్, అలాగే ఫార్మసీ కాలేజెస్, అలాగే PG colleges and degree colleges and engineering colleges, అలాగే మంచి మంచి మల్టీప్లెక్స్లు, మంచి సూపర్ మార్కెట్లు, మనకి ఎవ్రీథింగ్ విశాల్ మార్ట్, ఇలా మంచి మంచి పేరుగాంచినటువంటి మంచి మార్ట్స్ తో సహా మంచి మంచి కాంప్లెక్స్ తో సహా మనకి చాలా అంటే చాలా వెరీ నియర్ బై ఈ ప్రాజెక్ట్ కి అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇక ఈ ప్రాజెక్ట్ నుంచి మనకి రాంపల్లి ఎక్స్ రోడ్ వచ్చేసరికి కేవలం మనకి 2.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి అవైలబుల్లో ఉంది. ఇక ఈ వెంచర్ నుండి మరొక హైలైట్ మనకి మెయిన్ లొకేషన్ హైలైట్ లొకేషన్ వచ్చేసరికి మనకి చర్లపల్లి రైల్వే స్టేషన్ చాలా అంటే చాలా పెద్దది. సికింద్రాబాద్ తర్వాత ఒక మంచిగా పేరుగాంచినటువంటి ఒక పెద్ద రైల్వే స్టేషన్ వచ్చేసి చర్లపల్లి రైల్వే స్టేషన్. ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ కి కేవలం ఒక 4.5 కిలోమీటర్స్ దూరంలోనే మనకి ప్రాజెక్ట్ అయితే చేయడం జరిగింది. ఇక చూస్తున్నారు కానీ మంచిగా మధ్య తరగతి వాళ్ళు, సామాన్యులు కూడా కొనుక్కునేంత విధంగా మనకి తక్కువ ధరలో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మంచి పీస్ఫుల్ లొకేషన్ లో మంచిగా గేటెడ్ కమ్యూనిటీలో మనకి ఓపెన్ ప్లాట్స్ and houses అయితే అవైలబుల్ లో ఉన్నాయి. మీరు గనక ఈ వెంచర్ ని సైట్ ని విజిట్ చేయాలంటే వీడియోలో నేను ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. వాళ్ళకి కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఎవ్రీథింగ్ అన్ని డీటెయిల్స్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోటి కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. చూసారా అండి, ఇక లేట్ చేయకుండా కాల్ చేసి సైట్ విజిట్ అయితే బుక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. మరొక మంచి ప్రాజెక్ట్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.